ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒమాన్లోని కియా షోరూంలో అయితే ఉన్నాను. మీరు ఇక్కడ గమనిస్తే కనుక కియాలోని చాలా వేరియంట్స్ అయితే వెహికల్స్ ఉన్నాయండి. మీరు ఇక్కడ చూస్తున్న వెహికల్ వచ్చేసరికి 7 సీటర్ వెహికల్. అసలు ఇది మన ఇన్నోవా కానీ పెద్ద పెద్ద 7 సీటర్ వెహికల్కి అసలు ఎక్కడ తీసిపోదన్నమాట. ఇంకా చాలా ఎక్కువ ఫీచర్స్ అయితే ఈ వెహికల్లో ఉన్నాయి. ఇది కియా కార్నివాల్ అనే మోడల్ అన్నమాట. అలాగే దీన్ని మీరు పక్కన చూస్తే ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్, ఇవన్నీ కూడా petrol engines 1500 engine CC, 2000 engine CC ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, EV6, EV9 అని ఉన్నాయి కదండి. ఇవి కంప్లీట్గా ఎలక్ట్రిక్ వెహికల్స్. వాటి గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఇకపోతే ఇక్కడ ఒక చిన్న చిన్న వెహికల్స్, ఇట్లా పోతే సాలూన్ వెహికల్స్ మీరు గమనించవచ్చు. ఇవన్నీ కూడా ఒమాన్లో ఎప్పటి నుంచో ఉన్న వేరియంట్స్ అండి. ఎందుకంటే ఒమాన్లో కియా ఎప్పటి నుంచో ఉంది. సో గల్ఫ్ కంట్రీస్లో కియా వెహికల్స్ అనేది చాలా క్వైట్ నార్మల్. మన ఇండియాలో ఏంటంటే లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి అయితే మనకి కియా వెహికల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న EV9 vehicle వచ్చేసరికి అప్రాక్సిమేట్గా 23 కిలోమీటర్స్ అయితే వస్తుందని చెప్తున్నారు. సో మీరు లోపల చూస్తే కనుక చాలా చాలా సాలిడ్ బిల్ట్ క్వాలిటీ, అట్లాగే లోపల చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇకపోతే dual tone interior, electronic seats, అలాగే ఫాగ్ ల్యాంప్స్, ప్రతిదీ కూడా చాలా హై క్లాస్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. దీని ప్రైస్ మీకు చెప్పలేదు కదా, దీని ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా 60 ల్యాక్స్ అయితే అవుతుంది. సో ప్రైస్ అయితే అంటే చాలా షాకింగ్గా ఉంది కదా, కియాలో 60 ల్యాక్స్ 50 ల్యాక్స్ వెహికల్స్ నిజంగా ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. ఇవి కూడా ఈ ఒమాన్లో అయితే మీరు చూస్తూ ఉండొచ్చు. ఇలాంటి మోడల్స్ చాలా సాలిడ్ బిల్ట్ క్వాలిటీ ఉంది. అఫ్ కోర్స్ ఈ వెహికల్స్ ఏంటంటే ఈవెన్ ఇండియాలో కానీ గల్ఫ్లో కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఇంకా అంత మన ప్రాముఖ్యత అయితే లేదండి. ఎందువల్ల అంటే ఛార్జింగ్ పాయింట్స్ మనకి అవైలబిలిటీ ఉండవు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అఫ్ కోర్స్ నెక్స్ట్ వన్ ఇక్కడ మీరు ఇంకోటి చూడొచ్చు, EV6 అని చెప్పి. ఇది కూడా ఎలక్ట్రిక్ హైబ్రిడ్ వెహికలే, కంప్లీట్గా ఛార్జింగ్తో నడిచే వెహికల్. ఇది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీరు చూడొచ్చు. ఇదైతే 17 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. సో లోపల మీరు అగైన్ మీరు ఇక్కడ గమనించవచ్చు, కంప్లీట్గా చాలా dual tone interior, fantastic look, అట్లాగే పెద్ద LED screen, మనకి డిస్ప్లే స్క్రీను, అట్లాగే ఆటోమేటిక్ ఫంక్షన్స్, చాలా బాగుంటుందండి వెహికల్ అయితే కనుక. చాలా సాలిడ్ బిల్ట్ క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకి కొరియా నుంచి అయితే వస్తాయి. అలాగే కియాలో నేను ఈరోజు చూసి సర్ప్రైజ్ అయ్యానండి. కియాలో మనకి డబుల్ క్యాబిన్ పికప్, అది కూడా కియాలో ఉన్నదని తెలిసి నేనైతే షాక్ అయ్యాను అనమాట.